చంద్రబాబు నాయుడు గారు ఎంతో అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంతో మదనపల్లికి వెల్నెస్ సెంటర్ ఏర్పాటు చేస్తూ రామ్దేవ్ బాబా గారిని ఆహ్వానించి ఆయనకు అన్ని వసతులు కల్పిస్తాము. మదనపల్లి అనేది హిస్టారికల్ ప్లేసు. బ్రిటిష్ కాలం నుండి కూడా ఇక్కడ హాస్పిటళ్ళు వాతావరణ పరిస్థితుల దృష్ట్యా అభివృద్ధి చెందినాయి అని చెప్పే ఉద్దేశంతో హార్స్లీ హిల్స్లో రామ్దేవ్ బాబా గారికి పతంజలి గ్రూప్స్ సంస్థ తరపున వెల్నెస్ సెంటర్ ఏర్పాటు చేయడానికి మౌఖిక సర్కార్ కల్పన చేస్తానంటే మదనపల్లిలో కొంతమంది నచ్చడం లే, కొంతమంది నాయకులకి వాళ్ళు దాన్ని విమర్శిస్తున్నారు, అంటే అభివృద్ధిని అడ్డుకుంటున్నారు. మదనపల్లి ఈరోజు ఒక అంతర్జాతీయ స్థాయిలో ఒక ఎదిగే క్రమంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి ఇక్కడ మినీ విమానాశ్రయాన్ని కూడా పెడతామని చెప్పి చెప్పడం జరిగింది. దానిని కూడా జీర్ణించుకోలేక కొంతమంది అవస్థపడుతున్నారు. నిజానికి వీళ్ళు ఎప్పుడు కూడా అభివృద్ధికి వ్యతిరేకం, ఏదో పెట్టుబడిదారులు ఆకర్షిస్తూ ఉన్నారు, పెట్టుబడిదారులకు ఇచ్చేస్తున్నారు అని చెప్పి అంటున్నారు. కానీ తద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెండు మెండుగా ఏర్పడతాయి, యువతకు యువతకు ప్రోత్సాహంగా ఉద్యోగాలు వస్తాయనే ఉద్దేశం వాళ్ళకి ఏ కోశాన కనపడడం లేదు. ఒకవైపు ఏమో ఉద్యోగాలు లేదు యువతకి అంటారు, అవకాశాలు కల్పిస్తే మేము అడ్డుకుంటాము అంటారు. ఈ అడ్డుకుంటాము అని చెప్పే వ్యక్తులకి ఒకటే సలహా, మదనపల్లి అభివృద్ధిని కాంక్షించండి. భవిష్యత్తులో మరిన్ని పరిశ్రమలు మదనపల్లికి వచ్చే విధంగా మీరు చర్యలు తీసుకుంటే, ప్రవర్తిస్తే ఎక్కువ అవకాశాలు ఉంటాయని చెప్పి దయచేసి అభివృద్ధిని అడ్డుకోవద్దని చెప్పి నేను ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తున్నా. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా మదనపల్లిలో షాజహాన్ బాషా గారి నాయకత్వం కింద గణనీయంగా సీసీ రోడ్లు పల్లెల్లో, పట్టణ టౌన్లో, మదనపల్లి పట్టణంలో దాదాపు పదకొండు కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు వేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినాక పెట్టుబడులు పెట్టుబడిదారులు వరదలాగా ప్రవహించి వరద పెట్టుబడులు పెడతా ఉన్నారు. ఈ విధంగా అభివృద్ధి జరిగే క్రమంలో అభివృద్ధిని ఆకాంక్షించి ఆహ్వానించాలి తప్ప వాటిని అడ్డుకోకపోవడం ఇది ఎంతమాత్రము సమంజసం కాదని తెలియజేస్తున్నాను.